ఏపీలో మనం చూసుకున్నట్లయితే కొత్తగా ఇళ్ల స్థలాలకు సంబంధించి పట్టణ ప్రాంతాల్లో మనకి 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల 3 సెంట్లు ఇళ్ల స్థలాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే వీటికి సంబంధించి దరఖాస్తులు ఎప్పటి నుంచి తీసుకుంటారు అనేది ప్రజెంట్ అయితే క్వశ్చన్ మార్క్ అనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించి ప్రజెంట్ ఇక్కడ మే నుంచి దరఖాస్తులు తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే మనకి ప్రజెంట్ ఏదైతే సొంత స్థలాలు ఉండి ఇళ్ల నిర్మాణం చేసుకుంటారో వారందరికీ కూడా ఇళ్లకు సంబంధించి దరఖాస్తులకు సంబంధించి చేసుకున్న వారందరికీ కూడా ఇల్లు అయితే శాంక్షన్ అయితే చేస్తామని చెప్తున్నారు. మరి కొత్తగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆల్రెడీ గతంలో ఏదైతే జగనన్న టైంలో అంటే సీఎం జగన్ గారి, మాజీ సీఎం జగన్ గారి టైంలో ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చారు కదా, అందులో చాలామంది అయితే ఇళ్ల నిర్మాణం అయితే చేయలేదన్నమాట. సో అందులో ఇళ్ల నిర్మాణం ఎవరైతే చేయలేదో దానికి సంబంధించి ప్రజెంట్ అయితే విచారణ అయితే చేస్తూ ఉన్నారు. ఆ విచారణ పూర్తయిన తర్వాత ఎన్ని స్థలాలు ప్రతి లేఅవుట్లో ఖాళీ ఉండబోతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ వచ్చిన తర్వాత సో దరఖాస్తులు అయితే తీసుకొని అక్కడ ఉన్న లేఅవుట్లో ఉన్న స్థలాలను అయితే ముందుగా కేటాయిస్తామని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారనమాట. మనకి జగన్ గారి హయాంలో చూసుకున్నట్లయితే చాలామందికి అయితే ఇళ్లకు సంబంధించి ఇక్కడ పత్రాలు అయితే ఇచ్చారు, స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. అందులో చాలామంది అయితే ఇల్లు అయితే కట్టలేదన్నమాట, వారు ఎవరు ముందుకైతే రాలేదు. సో ఇప్పుడు ఎవరైతే వారి దగ్గర నుంచి అయితే ఆప్షన్ అయితే తీసుకోబోతున్నారు, అలాగే ఎవరైతే కట్టనని చెప్తారో వారందరి దగ్గర స్థలాలు అయితే తీసుకొని అవి మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి అవకాశం అయితే ఇచ్చి అప్పుడైతే ఇస్తారని చెప్తున్నారు. సో ఇదంతా పట్టాలంటే మనకి దాదాపు మే నెల వరకు పట్టే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. అయితే కొత్తగా స్థలాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వారికి మాత్రం ఇది గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే వారికి కొత్తగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనం చెప్పుకున్నట్టుగా దరఖాస్తుల ప్రక్రియ అనేది కాస్త ఆలస్యం అయితే కాబోతూ ఉందన్నమాట. మే మొదటి వారంలో అయితే ప్రారంభం కాబోతుంది. ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఎందుకంటే ఇక్కడ వాస్తవాల్ని గ్రహించాలి. కొత్తగా ఇళ్ల స్థలాలు ఇవ్వడం అంటే ఆల్రెడీ పాతగా ఉన్న వారికి సంబంధించి ఎవరైతే <clears throat> అనర్హులు ఉన్నారో, ఎవరైతే ఇంకా కట్టలేదో అవన్నీ తొలగించిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది తప్ప ఇవన్నీ చేయకుండా ఇవ్వడం అయితే జరగదనమాట. అదైతే గమనించాలి ప్రజలందరూ కూడా. అయితే దీనికి సంబంధించి ప్రామాణికంగా <clears throat> రేషన్ కార్డు కావచ్చు, రైస్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, రైస్ కార్డు కావచ్చు, ఖచ్చితంగా రేషన్ కార్డు కానీ రైస్ కార్డు కానీ ఉండాలన్నమాట. అది ఏ ప్రభుత్వంలో వచ్చిందన్నది అయితే సంబంధం లేదు, ఖచ్చితంగా కార్డు అయితే ఉండాలి. ఈ రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే రేషన్ కార్డు అనేది బేసిక్ ప్రాథమిక ఆధారం అన్నమాట పేదవారు అని గుర్తించడానికి. సో దీంతో పాటు మనకు ఉండాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ ఆధార్ కార్డు సంబంధించి ఖచ్చితంగా అయితే ఉండాలి. అది కూడా అప్డేట్ అయితే ఉండాలి, అంటే మొబైల్ నెంబర్ లింక్ అయితే ఉండాలన్నమాట. ఇక గతంలో చూసుకున్నట్లయితే ఏ ప్రభుత్వం దగ్గర కూడా ఇల్లు కట్టుకోవడానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్నా సరే మంజూరై అయితే ఉండకూడదు. దరఖాస్తు చేసుకోవడం అయితే తప్పు కాదు, కానీ మంజూరై ఉండకూడదు అనమాట. ఏ ప్రభుత్వంలో కూడా వారి పేరు మీద ఇల్లు మంజూరు అయితే ఉండకూడదు. అంటే స్థలం కానీ ఇల్లు కానీ ప్రభుత్వం నుంచి మంజూరై ఉండకూడదు అనమాట. వారు మాత్రమే అర్హత అయితే పొందుతారని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక భూముల విషయానికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ బంజరు భూమిని, అదేవిధంగా మెట్ట భూమి అని చెప్పేసి, అంటే పల్లం భూమిని మెట్ట భూమి అనేది చెప్తూ ఉంటారు. పల్లం అయితే మనం చూసుకున్నట్లయితే 2.5 ఎకరాలు అయితే దాటకూడదు. అదే మెట్ట అయితే దాదాపు మనకి 10 ఎకరాల వరకు కూడా అవకాశం అయితే ఉందన్నమాట. అయితే కొన్ని జిల్లాల్లో 10 ఎకరాల వరకు ఉంది, కొన్ని జిల్లాల్లో అయితే 5 ఎకరాల వరకు అయితే ఉంది. సో రాయలసీమ జిల్లాలో 10 ఎకరాల వరకు అవకాశం ఉంది, మిగిలిన జిల్లాల్లో అయితే 5 ఎకరాల వరకు అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ భూమికి సంబంధించి ఇది ఈ భూమి అయితే ఇంత అయితే అంతమించి అయితే దాటకూడదు అనమాట. ఇక దాంతోపాటు వార్షిక ఆదాయం ఎంత వరకు సంపాదించవచ్చు, అంటే ఎంతవరకు దాటితే ఈ స్థలం అయితే ఎవరు అనేది కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆదాయం విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే వార్షిక ఆదాయం 1,20,000, పట్టణ ప్రాంతాల్లో చూసుకుంటే 1,50,000 వరకు కూడా వార్షిక ఆదాయం అయితే ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇంత దాటినట్లయితే వారికైతే పేదలైతే కాదని, వారికైతే ఇల్లు అయితే మంజూరు అయితే కాదని చెప్పేసి చెప్పడం అయితే జరగడం అయితే జరిగింది. ఇక విద్యుత్ వినియోగం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా వారి పేరున, అంటే యాక్చువల్లీ ఇల్లు స్థలాలు లేని వారైతే ఖచ్చితంగా ఇల్లు స్థలాలు లేని వారికి ఇంటి మీటర్ అయితే ఉండదు, ఇక్కడైతే గమనించాలి. కాకపోతే వారి రేషన్ కార్డులో వారికి ఇక్కడ వారి తల్లులకు అంటే వారికి అమ్మగారికి కావచ్చు, లేదంటే అత్తగారికి కావచ్చు, ఇల్లు అయితే ఉన్నట్లయితే వారు వీరి రేషన్